Hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education teacher. మొత్తానికి ఈ 2025 ఇయర్లో మనం అడుగు పెట్టాం. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ నిజంగా ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీరు బాగుండాలి, తర్వాత మీ డ్రీమ్స్ కూడా సక్సెస్ అవ్వాలి. సో ఇవాళ ఈ వీడియోలో షార్ట్కట్లో తెలంగాణలో అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి కొన్ని జిల్లాల్లో నోటిఫికేషన్ రిలీజ్ అయ్యి వాటికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్కట్లో తెలుసుకుందాం, ఓకేనా? So let's start our top. So friends, మొత్తానికి తెలంగాణలో ఒక 11,000 అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ కావాల్సి ఉంది. బట్ కొన్ని జిల్లాలు ఇవాళ ఏకంగా ఒక 6 జిల్లాల్లో నోటిఫికేషన్ రిలీజ్ అయ్యి టైప్ ఆఫ్ జాబ్స్ ఏంటి, Anganwadi supervisors, anganwadi teachers, mini anganwadi teachers, anganwadi worker helper సంబంధించి ఉద్యోగాలు ఉన్నాయి. మరి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అప్లై చేసుకోవాలి, చివరి తేదీ ఏంటిది, మరి సెలక్షన్ ప్రాసెస్ ఏంటిది, ఆ డీటెయిల్స్ అన్ని చాలా వెల్ అండ్ క్లియర్ కట్గా మీకు వీడియో కింద లింక్ అయితే బ్రహ్మాండంగా ఇచ్చామండి, ఓకేనా? సో మొత్తానికి అంగన్వాడీ ఉద్యోగాల జాతర పర్వం కొనసాగుతూ ఉంది. నేను చాలాసార్లు చెప్పాను, up to date up to information ఇస్తూనే ఉంటానని చెప్పేసి. మొత్తం 11,000 ఉద్యోగాల్లో ఒక 9,000 ఉద్యోగాలు రావాల్సి ఉంది. అందులో కొన్ని ప్రమోషన్లు వెళ్ళిపోయినా మిగతా ఒక 5,000 మాత్రం డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఉంటాయి. అయితే ఈ 4 జిల్లాల వివరాలు ఏంటి, అసలు ఆ జిల్లాలు ఏంటి, ఎక్కడెక్కడ వేకెన్సీ ఉన్నాయి, ఆ పర్టికులర్ అంతా చాలా క్లియర్ అండ్ వెల్ కట్గా మీకు వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేశాను. దయచేసి నమ్మండి, వీడియో కింద లింక్ చూడండి. తర్వాత ఈ అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి మీకు ఎటువంటి డౌట్స్ వచ్చినా, సలహాలు వచ్చినా, సందేహాలు వచ్చినా తెలియజేయండి, ఓకేనా? సదా మీ సేవలో ఈ న్యూ ఇయర్ కానుకగా ఈ బోనస్ వచ్చి మీకు ఉద్యోగాలు వస్తే నేను మీకంటే మీ ఫ్యామిలీ కుటుంబాల కంటే నేనే ఫస్ట్ ఆనందపడతాను. సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. ఈ వీడియో ఏమాత్రం నచ్చినా ఒక 10 మందికి షేర్ చేయండి, చిన్నగా లైక్ చేయండి, తర్వాత మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి, చేయండి, ఓకేనా? Thanks for watching. జై హింద్.